ఉద్యోగులకు pensions కి స్వాగతం, సుస్వాగతం. ఇటీవల జరిగినటువంటి జేఏసీ సమావేశంలో ఉద్యోగుల సమస్యలపై అలాగే ఉపాధ్యాయుల సమస్యలపై మాట్లాడుతున్నటువంటి పిఐటియుటిఎస్ అధ్యక్షులు శ్రీపాల్ రెడ్డి గారు.
ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక మరియు పెన్షనర్ల జేఏసీ ఏర్పాటు సందర్భంగా ఈరోజు మరి రాష్ట్రంలో ఉన్న అన్ని ఉపాధ్యాయ సంఘాలకు సంబంధించిన జేఏసీ ప్రతినిధులం ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు ఇంతకుముందు చెప్పిన సమస్యలతో పాటు మరి ఉపాధ్యాయుల ఏకీకృత సర్వీసు నిబంధనలను వెంటనే రూపొందించాలని, మరి విద్యాశాఖలో పనిచేస్తున్న ఎస్ఎస్ఏ పరిధిలోని ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయాలని, ఎయిడెడ్ మోడల్ స్కూల్ మరియు అన్ని గురుకుల పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు జీరో వన్ జీరో ద్వారా వేతనాలు అందిస్తూ మరి ఆ పాఠశాలల్లో నెలకొన్న సమస్యలన్నిటినీ వెంటనే పరిష్కరించాలని తీర్మానాలు చేయడం జరిగింది. Thank you.